Welcome back to SK16 agriculture channels. SK16 YouTube subscribers అందరికీ దసరా శుభాకాంక్షలు ఫస్ట్గా. అలాగే నా ఛానల్ అయితే కొత్తగా ఎవరు చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోమని చెప్తున్నాను. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే కంపల్సరీ లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్బిగా. ఈ వారం అయితే మనం చూస్తున్న వీడియో అయితే burumuru santa video friends. Dasara ముందు వారం కాబట్టి పెద్దగా అయితే ఆవులైతే ఏం రాలేదు. వచ్చిన వారికి అయితే ఆవుల రేట్లు ఎలా ఉన్నాయనేది అయితే మీకు వీడియోలో అయితే చెప్తాను. రేట్లు కూడా కొంచెం ఎక్కువనే చెప్తున్నారు. బేరం ఆడుకుంటే ఇంకా తగ్గొచ్చు. ఈ ఆవైతే చూడండి, 65,000 అయితే చెప్తున్నారు. ఇది దగ్గర మూడవ ఈత ఆవు అయితే ఉంటుంది. HF cross, pure HF అయితే కాదు. ఇంకో 10 రోజుల్లో అయితే ఈనడానికి అయితే రెడీగా అయితే ఉంది. పాలు అయితే 7 7 చొప్పున రోజుకి 14 లీటర్ల పాలు అయితే ఇంతకుముందు ఈతల్లో ఇచ్చాయని చెప్తున్నారు. మన ఇవన్నీ ఇలాంటి ఆవులు కొనేటప్పుడు చూసుకుని అయితే కొనుక్కోవాలి. ఈ ఆవు అయితే చూడండి, సెకండ్ లాక్టేషన్, ఇది జెర్సీ క్రాస్, ఇది ప్యూర్ జెర్సీ అయితే కాదు. ఆవు అయితే మరీ హైట్ కాదు, మరీ షార్ట్ కాదు, మీడియం సైజు. రేట్ అయితే 50,000 అయితే చెప్తున్నారు. ఈయన పేరు అయితే చలపతి, వీళ్ళది కునుకుపేట. రేట్ అయితే ఆవు అయితే 50,000 అయితే చెప్తున్నారు. పాలు అయితే 5 5 చొప్పున, ఉదయం 5 సాయంత్రం 5 చొప్పున రోజుకు 10 లీటర్ల పాలు అయితే గత ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, దగ్గర ఈయనైతే ఒక 3 నెలలు అయితే అవుతుంది. ఆడదూడతో ఉంది, పక్కనే ఉంది చూడండి ఆడదూడ. పొద్దున్న 4 సాయంత్రం 4 చొప్పున రోజుకి 8 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ప్యూర్ గిరి అయితే కాదు, క్రాస్ బీడ్ గిరి క్రాసు. రేట్ అయితే 45,000 అయితే చెప్తున్నారు. మనకి కావాలనుకుంటే బేరం చేసుకుంటే మేబీ తగ్గొచ్చు. రేట్ అయితే 45,000 చెప్తున్నారు. పొద్దున్న సాయంత్రం కలిపి రోజుకి 8 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. అయితే చూడండి, నాటావు గిత్త దూడతో ఉంది. దగ్గర పాలు అయితే ఒక రోజుకు ఒక 2 లీటర్ల దగ్గర అయితే ఇవ్వచ్చు. రేట్ అయితే 12,000 అయితే చెప్తున్నారు వాళ్ళు. ఇంక చెప్పినంత కాదు, పాలు ఇచ్చే అవకాశం బట్టి అయితే కొనుక్కోవచ్చు. నాటావు, ప్యూర్ నాటావు. ఆవైతే చాలా పొట్టుగా అయితే ఉంది. గిత్త దూడ ఈయన దగ్గర అయితే ఒక 7-8 నెలల వయసు అయితే ఉంటుంది కంపల్సరీ. చూడండి, యావైతే చూడండి, 45,000 అయితే చెప్తున్నారు. దగ్గర 8వ నెల చూడని చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్ ఆవైతే చాలా పెద్దది, ప్యూర్ జెర్సీ. ఆవు స్ట్రక్చర్ కూడా చాలా బాగుంది, పొదుగు సైజు క్వాలిటీ అయితే బాగుంది. ఇంక దగ్గర అయితే ఎలాగైనా 40 రోజులు దాటైతే ఉంటుంది ఎండడానికి అని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు 8వ నెల. పాలు అయితే ఇంతకుముందు ఈతలోన 6 6 చొప్పున రోజుకి 12 లీటర్ల పాల వరకు అయితే ఇచ్చిందని చెప్తున్నారు వాళ్ళు. ఆవు అయితే క్వాలిటీ అయితే బాగుంది, మంచి జెర్సీ. ఆవు స్ట్రక్చర్ కూడా బాగుంది చూడండి. ఇంకా దగ్గర 8వ నెల అని చెప్తున్నారు. ఇంకా దగ్గర అయితే టైం అయితే చాలా వరకు అయితే ఉంటుంది ఎండడానికి.
ఏది కూడా సంతలో చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే అడుగుతున్నారు. చాలామంది బ్రదర్స్ అయితే రేట్లు అయితే డిఫరెన్స్గా ఉన్నాయని చెప్తున్నారు. ఫ్రెండ్స్, నేను అడిగేటప్పుడు ఒక రేట్ చెప్పొచ్చు, మీరు అడిగేటప్పుడు ఇంకా సంత దగ్గర అయ్యే కొద్ది రేట్లు మారొచ్చు. కాబట్టి రైతులకి అడిగి నేను రేట్లు అయితే చెప్తున్నాను. వాళ్ళు ఏ రేట్ అయితే చెప్తున్నారో నేను అదే రేట్ చెప్తున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా చెప్పొచ్చు. ఒకసారి 50,000 చెప్పొచ్చు, ఇంకోసారి 45,000 అయితే చెప్పొచ్చు. దాన్ని బట్టి అయితే నేను రేట్లు అయితే చెప్తున్నాను. నేను అడిగేటప్పుడు ఏ రేట్ అయితే చెప్తున్నారో నేను అదే రేట్ అయితే చెప్తున్నాను. చూడండి, సాహివాల్ క్రాసు చాలా పొట్టు అయితే బాగుంది. పాలు అయితే రోజుకి 10 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. పొద్దున్న సాయంత్రం కలిపి. దగ్గర ఈయనైతే నెల రోజులు అయితే ఉంది. ఆవైతే చాలా పొట్టిగా ఉంది. ఈ ఆవైతే చూడండి, దగ్గర 45,000 అయితే చెప్తున్నారు. దగ్గర 3 ఈతల ఆవు అయితే ఉంటుంది. ఇంక దగ్గర 25 డేస్ అయితే 25 రోజులు అయితే ఎండడానికి అయితే పక్కా టైం అయితే ఉంటుందని చెప్తున్నారు. పాలు అయితే 6 6 చొప్పున రోజుకి 12 లీటర్ల పాలు అయితే ఇచ్చేదని చెప్తున్నారు ఇంతకు ముందు ఈతలో. ఆవు అయితే చాలా పెద్ద ఆవు చూడండి ఇది. ఈ ఆవు అయితే చూడండి, సెకండ్ లాక్టేషన్ రెండవ ఈత ఆవు, హెచ్ఎఫ్ ఆడదోడతోనైతే ఉంది. రేట్ అయితే 35,000 అయితే చెప్తున్నారు. మీడియం సైజు ఆవు అయితే హెల్తీగానే ఉంది. పాలు అయితే 4 4 చొప్పున రోజుకి 8 లీటర్ల పాలు అయితే పూచికి అయితే ఇస్తామని చెప్తున్నారు. దగ్గర అయితే 2 నెలల ఈయనకైతే ఉంటుంది. Second lactation, Jersey cross breed, pure Jersey అయితే కాదు. ఆవు పొదుగు సైజు అని మేపుకోవడానికి అయితే బాగుంది. క్వాలిటీ వైజ్ కూడా చూడండి, 4 రూములు శుభ్రంగా వస్తున్నాయి లేదా అనేది అయితే చెక్ చేస్తున్నారు. కంపల్సరీ చెక్ చేయాలి ఫ్రెండ్స్. మనం కొనేటప్పుడు కొన్నామంటే దానికి అన్ని విధాలుగా చెక్స్ అయితే చెక్ చేసుకుని అయితే కొనుక్కోవాలి. ఈ ఆవు అయితే చూడండి, 50,000 అయితే చెప్తున్నారు. HF Jersey mixing cross breed ఇది. థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. మూడు ఈత అని చెప్తున్నారు. ఇది కూడా ఇంకా 25 రోజులు అయితే ఎండడానికి అయితే పక్కా టైం అయితే ఉంటుంది. పాలు గత ఈతలోనే 5 5 చొప్పున రోజుకి 10 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది, స్ట్రక్చర్ కూడా బాగుంది. పాలు ఈత కూడా మేపు అందించే కొద్దీ పాలు ఎక్కువ ఇచ్చే అవకాశం అయితే ఉంది క్వాలిటీ బట్టి. ఇది చూడండి, జెర్సీ క్రాస్ ఇది. రేట్ అయితే 45,000 అయితే చెప్తున్నారు. ఇది ఇంతకుముందు ఇది రెండో ఈత ఆవు. ఇంతకుముందు ఈతలోనైతే 6 6 చొప్పున రోజుకి 12 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత కాదు, మన అంచనా మీద అయితే కొనుక్కోవాలి. ఆవు స్ట్రక్చరు, సైజు, బీడ్ క్వాలిటీ బట్టి అయితే చూసుకొని, పొదుగు బట్టి అయితే చూసుకొని అయితే కొనుక్కోవాలి కంపల్సరీ. అది ఎన్ని పాలు ఇస్తుంది ఏంటనే విషయం అయితే. చూడండి, ప్యూర్ జెర్సీ అయితే కాదు, cross breed, Jersey cross breed.
ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 25,000 చెప్తున్నారు, 25,000. జెర్సీ క్రాస్ ఇది, పుట్టావు. పాలైతే ఇంతకుముందు ఈతలో మూడు మూడు చొప్పున రోజుకు 6 లీటర్ల పాల వరకు అయితే ఇచ్చిందని చెప్తున్నారు, ఉదయం సాయంత్రం కలిపి. ఇది కూడా ఇంకా దగ్గర నెల దగ్గర అయితే వేయడానికి అయితే టైం అయితే ఉంటుంది పక్క. దగ్గర మూడు ఈత ఆవు అయితే ఉండొచ్చు కంపల్సరీ. యావైతే చూడండి, 40,000 చెప్పారు, ఫైనల్ అయితే 35,000 అయితే ఇమ్మని చెప్తున్నారు. చూడండి, ఇది హెచ్ఎఫ్ క్రాస్, ఇది ఆడదోడతో ఉంది. దగ్గర ఈయనైతే 2 నెలలు అయితే అవుతుంది. పాలు అయితే ఏ పూట కూడా 4 లీటర్కి అయితే తగ్గదని చెప్తున్నారు. ఉదయం 4 సాయంత్రం 4 పక్క పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఆవు అయితే బాగుంది, మీడియం సైజు, మరీ హైట్ కాదు మరీ సైజు కాదు. దూడ అయితే ఆడదూడ, పొదుగు సైజు స్ట్రక్చర్ అయితే చాలా బాగుంది. ఏది కూడా సంతలో చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే 75,000 చెప్తున్నారు, 75,000. ఆవు అయితే ఒక సెకండ్ లాక్టేషన్ ఆవు, చాలా పెద్దది. ఇంతకుముందు ఈతలోనే 8 8 చొప్పున రోజుకి 16 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఆల్రెడీ వీడియోలో అయితే మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఉదయం 4 సాయంత్రం 4 ఇస్తుందని చెప్తున్నారని. ఈ ఆవే గిరాబు. ఇదిగోండి, దీని దూడ కూడా పక్కనే ఉంది, బేరం అయితే అవుతుంది ఈ ఆవుకి. కావాల్సిన వాళ్ళు బేరం అయితే చేసుకోవచ్చు. ఈ ఆవు అయితే చూడండి, సాహివాల్ క్రాస్ ఆవు, సెకండ్ లాక్టేషన్. రేట్ అయితే 50,000 అయితే చెప్తున్నారు. ఇది రెండు ఈత ఆవు, మీడియం సైజు, మరీ సైజు అయితే కాదు, మీడియం సైజు ఆవు అయితే బాగుంది. కాకపోతే ఇది అంటే ఫస్ట్ లాక్టేషన్కి రోజుకి 14 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఉదయం 7 సాయంత్రం 7 చొప్పున. క్రాస్ బీడు ఆవు అయితే ప్యూర్ జెర్సీ అయితే కాదు, సాహివాల్ క్రాసు నా అంచనా మేరకు. నేనైతే సాయి చూడండి, పొదుగు స్ట్రక్చర్ అయితే చాలా బాగుంది ఆవుకి. ఇది కూడా ఇంకా దగ్గర 20 రోజులు అయితే పక్కా టైం అయితే ఉండొచ్చు. ఆవు అయితే క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. సెకండ్ లాక్టేషన్ కాబట్టి ఈతకి ఇంకా దాణా అందిస్తే పాలు పెరిగే అవకాశం కూడా ఉన్నది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుంది టైప్ ఆఫ్ దానా. ఆ దానా బట్టి అయితే మనం పాలు పిండొచ్చు. ఏ ఆవుకు కూడా ఫస్ట్ లాక్టేషన్కి ఇచ్చిన అన్ని పాలు సెకండ్ లాక్టేషన్కి ఇవ్వాలని గ్యారంటీ అయితే లేదు. దానా అందించి మంచి హెల్తీగా ఉంటే ఇంకా పాలు పెరగవచ్చు, లేదంటే పాలు కూడా సరిగ్గా దానా ఇవ్వకపోతే పాలు కూడా తగ్గొచ్చు. ఈ పాయింట్ అవుట్ అయితే చేసుకోండి కంపల్సరీ. మీకు ఏదైనా డౌట్, మీకు ఏమైనా తెలిస్తే కంపల్సరీ కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ ఆవైతే చూడండి, 30,000 అయితే చెప్తున్నారు. ఇది దగ్గర 4 ఈతల ఆవు అయితే ఉంటుంది. పాలు అయితే 4 4 చొప్పున రోజుకి 8 లీటర్ల పాలు అయితే ఇంతకుముందు ఈతలు ఇచ్చిందని చెప్తున్నారు.
జెర్సీ క్రాస్ ఇది, ప్యూర్ జెర్సీ అయితే కాదు. ఇంకొక 10 రోజుల్లో ఈనడానికి అయితే రెడీగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ ఆవు అయితే ఇది. థర్డ్ లాక్టేషన్ ఆవు. ఇక్కడ కొన్నారు వేరే వాళ్ళు. 45,000 కొన్నారని చెప్తున్నారు. 45,000కి ఆవు అయితే కొన్నారని చెప్తున్నారు. చూడండి, పొదుగు సైజ్ అయితే భలేగా ఉంది. అండర్ క్వాలిటీ కూడా బాగుంది. పాలు ఎన్ని వస్తాయనే విషయం అయితే మనకు చెప్పలేదు. ఈ వారం దసరా కదా ఫ్రెండ్స్, పొట్టేళ్ళకైతే మంచి గిరాకీ అయితే ఉంది, మామూలుగా అయితే లేదు. చూడండి, పొట్టేలు బిజినెస్ అయితే మామూలుగా అయితే లేదు. కొనుగోళ్ళు అయితే భారీగా అయితే జరుగుతున్నాయి పొట్టేలు కొనుగోలు. ఇది ఈ వారం burumuru santa video. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Thank you for watching.